మరి గత ఆరు నెలలుగా కూడా మన రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దమనీయమైన పరిస్థితి ఏర్పడింది ఏ పంటకు కూడా గిట్టుబడి ధరలేదు ఇటు పొగాకు అయితే చాలా దారుణ పరిస్థితి కొనే ఆదులు లేడు బరి పోనీ ఏపు నాటు పోనీ అన్ని పోగలు కూడా ధరలు తగ్గిపోయే పరిస్థితి ఖోఖో రైతులైతే ఏం చేయాలి తినే పరిస్థితి ఖోఖో కవులు తీసుకున్న రైతులైతే వాళ్ళు ఆత్మహత్య కింద ఉన్నారు వాళ్ళ వాళ్ళు లక్షల రూపాయలు నష్టపోయి ఏం చేయాలి దిక్కిన పరిస్థితిలో ఉన్నారు దిక్కుతోసిన పరిస్థితిలో ఉన్నారు అలాగే కోకో రైతులు కూడా ఆ పంట కొండాను కూడా కంపెనీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఎవరైనా ధర్నా చేస్తే వాళ్ళ మీద ఖర్చు పరిస్థితి ఈ రోజున కోకో రైతుతో ఉంది మిగతా పంట మిర్చి పంట కానీ ధాన్యం కానీ అలాగే మన మన ప్రాంతంలో ఎక్కువగా ఎక్కువగా పండే పత్తి కానీ అన్ని పంటలు కూడా రేట్లు లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాం సరే ఎన్ని పంటలు లేకుండా ఒక్క పామాయిల్ రైతు పరిస్థితి బాగుందని చెప్పేసి మనరోజు అనుకున్నాం కానీ ఒక ప్రియులాంటి వార్త ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పామాయిల్ పైన దిగుమతి సొంకం పది పర్సెంట్ తగ్గించింది ఇకపై మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ థాయిలాండ్ మిగతా దేశాల నుంచి అతి తక్కువ ధరకి పామాయిలు మనకి ఇంపోర్ట్ అవ్వడం ఈవేళ పామాయిల్ రైతుల పరిస్థితి అకమిగోచిన పరిస్థితి ఏర్పడింది అసలు పామాయిలు పంటమే పంటే కూడా పూర్తిగా కడుమరిగే పరిస్థితి కూడా ఈ రోజున మనకు కొనసాగుతుంది ఆ పది పర్సెంట్ దిగుమతి తగ్గించడం వల్ల ఈ రోజున టన్నుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చే ధర పదిహేను వేల రూపాయలకి పద్నాలుగు రూపాయలు తగ్గిపోయే పరిస్థితి రైతు పామాయిలు కూడా దిగుబడి లేక గిట్టుబాటు లేక తోట కూడా తీసే పరిస్థితి ఎంత దారుణ పరిస్థితి అంటే ఒక మన దేశానికి డెబ్బై వేల కోట్ల పైబడి విదేశీ మార ఒక పామాయిలు దిగుమతి చేయలేకపోవడం వల్ల వస్తుంది అంటే మన పామాయిలు కానీ మనకి పండించుకుంటే డెబ్బై వేల కోట్ల రూపాయలు మనకు మిగిలే పరిస్థితి కాబట్టి రోజు విదేశీ మార మొత్తం కూడా దేశ ప్రజలపై భారపడే పరిస్థితి ప్రమాదం ఈ రోజున ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి దిగుమతి సుంకాన్ని పెంచే పరిస్థితి తీసుకురావాలి దిగమోత్సవం పెంచితేనే ఇక్కడ పామాయిల్ రైతులు తోట కూడా ముందుంటాయని చెప్పేసి మరి తెలియజేస్తూ దీనిపైన వైఎస్ఆర్ పార్టీ మరి పోరాటం సాగిస్తని మరి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మన ప్రాంతాన్ని తీసుకొచ్చి ఇటు కో రైతులకి ఇటు పామాయిల్ రైతుల గురించి అలాగే ఇటు కో రైతుల గురించి మరి ఆయన ఆయన సమక్షంలో ఒక ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిక జారీ చేసే పరిస్థితి కూడా తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఎక్కడికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి రాష్ట్ర ప్రభుత్వం మరి అంత కూటమి ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మాట్లాడి మరి పువాకు రైతులు రైతులు అలాగే పామాయిల్కి దిగుమసం కూడా తగ్గించుకుంటా అదే పాత విధానం కొనసాగి రైతులు కాపాడు కోరుతున్నాం